డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో విడుదలైనటువంటి రైతు బిడ్డ సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. తెలుగు సినిమా చరిత్రలో టాప్ టెన్ సాంఘిక చిత్రాలలో ఇది ఒకటి. కేవలం వినోదం మాత్రమే కాదు, సమాజానికి అద్దం పట్టిన రోజులలో వచ్చిన గొప్ప చిత్రం. రైతు కష్టాన్ని ధైర్యంగా చూపించిన చిత్రాలలో ఇది ఒకటి. కథా నేపథ్యం ఏమిటంటే, భూమిని నమ్ముకుని బతికే రైతు జీవితం ఆధారంగా తీసిన కథ. పంట పండించేది రైతే, కానీ లాభం మాత్రం దళారులు, జమీందారులది. ఈ అన్యాయ వ్యవస్థలో ఒక రైతు కుటుంబం ఎలా నలిగిపోతుందో అదే ఈ సినిమా హృదయం. రైతు పాత్ర సమాజానికి ప్రశ్న. ఈ సినిమాలో రైతు బలహీనుడు కాదు, అజ్ఞానుడు కాదు. అతను శ్రమజీవి. కానీ వ్యవస్థ అతనిని అతని యొక్క శ్రమను దోచుకుంటుంది. పంతొమ్మిది వందల ముప్పైలలోనే ఈ విధమైన కథ చెప్పటం అప్పుడు ఒక సాహసం. అందుకే రైతు బిడ్డ ఒక సినిమా కాదు, ఒక ఉద్యమం. ధైర్యమైన సాంఘిక సందేశం ఇచ్చింది ఈ చిత్రం. ఆ కాలంలో జమీందారుల్ని ప్రశ్నించడం సాధారణ విషయం కాదు. కానీ రైతు బిడ్డ భయపడలేదు. రైతు కష్టాన్ని చూపింది, దోపిడీని బయటపెట్టింది, ప్రశ్నలు వేసింది. ఇదే నిజమైన సాంఘిక సినిమా లక్షణం. నటీనటుల నటన అతి లేకుండా సహజంగా ఉంది. కానీ వారి మాటలు, చూపులు మనసుకు గట్టిగా తాకుతాయి. అందుకే ఈ సినిమా చూసిన తర్వాత రైతు మీద మన దృష్టి మారుతుంది. ఒక రైతు బిడ్డ సినిమా అంతా నిజం మాట్లాడింది కాబట్టి అప్పటి బ్రిటిష్ పాలనలో వివాదాలకు గురైంది. కొన్ని ప్రాంతాల్లో ఈ సినిమాను నిషేధించారు కూడా. ఇది ఒక్కటే చాలు ఈ సినిమా ఎంత శక్తివంతమో చెప్పడానికి. ఎందుకంటే రైతును హీరోగా చూపింది, అన్యాయాన్ని నేరుగా ప్రశ్నించింది, కాలానికి ముందే వచ్చింది. అందుకే రైతు బిడ్డ సినిమాకి ఇప్పటికీ అంత ప్రాముఖ్యం. ఈ రోజుకి కూడా రైతు సమస్యలు మారలేదు. అందుకే రైతు బిడ్డ ఒక పాత సినిమా కాదు, అది ఇప్పటికీ వర్తించే సత్యం. మీరు రైతు బిడ్డ సినిమా చూడకపోతే తెలుగు సినిమా ధైర్యాన్ని మీరు చూడనట్టే. ఇలాంటి మరిన్ని సాంఘిక మరియు క్లాసిక్ సినిమాల కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ఇప్పుడే కోరుకుంటున్నాను. తర్వాత కథలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను మరచిపోవచ్చు. సారథి స్టూడియోస్ పతాకంపై ఈ చిత్రంను గూడవల్లి రామబ్రహ్మం, చల్లపల్లి రాజా నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు ఇరవై ఏడున విడుదలైన ఈ చిత్రంలో బళ్ళారి రాఘవ, కొమ్మూరి పద్మావతీదేవి, ఎస్ వరలక్ష్మి, గిడుగు వెంకట సీతాపతి ముఖ్య తారాగణంగా గూడవల్లి రామబ్రహ్మం దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం భీమవరపు నరసింహారావు అందించారు. సంభాషణలు త్రిపురనేని గోపీచంద్, మల్లాది విశ్వనాథ కవిరాజు అందించారు. ఛాయ ఛాయాగ్రహణం శైలేన్ బోస్ అందించగా, మాలపిల్ల తర్వాత జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా రైతు బిడ్డ తీసిన రామబ్రహ్మం తన సాహస ప్రవృత్తిని మళ్లీ చాటుకున్నాడు. ఈ సినిమాకు గూడవల్లి రామబ్రహ్మం స్వయంగా కథ సమకూర్చగా కొసరాజు పాటలు రాశాడు. జమీన్ రైతు ఉద్యమంలో నెల్లూరు వెంకట్రామనాయుడు రాసిన గీతాలను కూడా ఈ సినిమాలో వాడుకున్నారు. సంగీత దర్శకుడు బి నరసింహారావు అయితే చిత్రానికి నృత్య దర్శకుడు వేదాంతం రాఘవయ్య. చిత్రం విడుదల కావడానికి ముందు ఈ చిత్రం విడుదల కాకుండా చేయడానికి చాలా అవాంతరాలు కలిగించబడ్డాయి. సినిమాలు ప్రజల మీద ఒత్తిడి తీసుకురాగలవన్న నమ్మకం మాలపిల్ల, రైతు బిడ్డ చిత్రాలతోనే ఆరంభమైంది. ఎంత సంచలనం రేపగలిగినా అనేక అవాంతరాల వల్ల మాలపిల్లలాగా ఆర్థిక విజయం సాధించలేకపోయింది రైతు బిడ్డ. శావల్యాపురం అనే ఊళ్ళో ఎన్నికల హడావిడి జరుగుతున్నది. జమీందారు అభ్యర్థి వెంకయ్య, అతని పోటీగా రైతు ప్రతినిధి రామిరెడ్డి నిలబడ్డాడు. ఆ ఊరికి దగ్గరగా ఉన్న నాగాపురం అనే ఊళ్ళో కూడా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి మునసబు పార్టీ, రెండవది కరణం పార్టీ. ఆ ఊళ్ళోనే నర్సిరెడ్డి అనే రైతు ఉన్నాడు. భార్యాపుత్రులతో అతను తనకున్న పది ఎకరాల కొండ్రను సేద్యం చేసుకుంటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. అతనంటే తక్కిన రైతులకు ఎంతో గౌరవం, అభిమానం ఉన్నాయి.
అయితే నర్సిరెడ్డి ఆ గ్రామానికి చెందిన షావుకారు కనకయ్యకు కొంత బాకీ ఉన్నాడు. ఆ మిషతో షావుకారు కరణం కలిసి శావల్యాపురం జమీందారు పక్షానికి ఓటెయ్యాలని నర్సిరెడ్డిని నిర్బంధించారు. నర్సిరెడ్డి ఒప్పుకోలేదు. నేను రైతును కాబట్టి రైతు పక్షానికే ఓటు వేస్తాను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు షావుకారు కనకయ్య కరణం కలిసి మండిపడ్డారు. మా మాటనే ధిక్కరించాడని షావుకారు, మీ మాటను కాదన్నాడని కరణం భావించుకున్నారు. అతని నిర్లక్ష్యానికి ఇద్దరూ రెచ్చిపోయారు. ఇద్దరూ కలిసి దొంగ పొద్దులు రాసి నర్సిరెడ్డి ఖాతా పెంచారు. ఆ బాకీ కింద అతని భూమిని తాకట్టు పెట్టమని నర్సిరెడ్డిని బలవంతం చేశారు. భూమి తాకట్టు మాట వినేసరికి నర్సిరెడ్డి త్రాచుపాములా కస్సుమని లేచాడు. సొంత భూమిని కన్న తల్లిని ఇతరులకు అప్పగించడమా అని ఉరిమాడు. దాంతో కరణం షావుకారు మరింత రెచ్చిపోయి అతనిపై జమీందారుకు చాడీలు చెప్పారు. దాంతో జమీందారు ఆగ్రహించి తన ఉద్యోగులను పంపి నర్సిరెడ్డి పశువులను దౌర్జన్యంగా తోలించాడు. అప్పటికీ నర్సిరెడ్డి తన పట్టు వదలకపోవటం చూసి జమీందారు ఉద్యోగులు మరింత ఉగ్రులైనారు. నర్సిరెడ్డి తన కుమార్తెకు వివాహం నిశ్చయించుకున్నాడు. అందుచేత కాబోయే వియ్యంకుడి దగ్గరికెళ్ళి అతని ద్వారా అడిగించారు. నర్సిరెడ్డి ఆడిన మాట తప్పనన్నాడు. అయితే నీ కూతురు నీ సంబంధం నాకు అక్కర్లేదు అని కాబోయే వియ్యంకుడు వెళ్ళిపోయాడు. నర్సిరెడ్డి బాధపడ్డాడు. మన కష్టాలు గట్టెక్కే వరకు నాకు పెళ్లి ప్రయత్నమే చెయ్యవద్దు అని కూతురు సీతమ్మ తండ్రిని బ్రతిమాలింది. నర్సిరెడ్డి సరేనని పసుపు కుంకుమలు తీసుకుని గడప గడపకు వెళ్ళి రైతు సంఘాల తరపున ప్రచారం చెయ్యమని చెప్పాడు. నర్సిరెడ్డి కుటుంబం రైతు సేవలో లీనమైంది. ఇది చూసి షావుకారు కరణాలు మరింత రెచ్చిపోయారు. ఇక లాభం లేదనుకుని తనకు రావలసిన బాకీని వెంటనే చెల్లించమని షావుకారు నర్సిరెడ్డిని నిలదీశాడు. నర్సిరెడ్డి పది రోజులు గడువు అడిగాడు. వెంటనే ఇస్తేనే కాని వీల్లేదని షావుకారు అనరాని మాటలు అన్నాడు. రైతు భార్య లక్ష్మి ఆ మాటలు భరించలేక మంగళసూత్రంతో సహా తన దగ్గర ఉన్న నగలను తీసుకెళ్లి షావుకారు చేతిలో పెట్టింది.
నీకు సిగ్గు ఎగ్గులు లేకపోయినా నీ భార్యకు ఉన్నాయి అని షావుకారు నరిసిరెడ్డిని తోలనాడి వెళ్ళిపోయాడు. ఎన్నికల రోజులు దగ్గరకొస్తున్నాయి. నాగాపురంలో జమీందారు పక్షానికి ఒక్క ఓటు కూడా వచ్చేలా కనిపించలేదు. అందుకని ఒక వ్యూహం పన్ని నాగాపురం జమీందారు ఆవరణలో కూచిపూడి భాగవతం ఏర్పాటు చేశారు. రైతులందరూ ఆ భాగవతం చూస్తూ తన్మయులై ఉండగా వారందరినీ లోపల పెట్టి తలుపులు తాళాలు వేశారు. ఈ విషయం విన్న రైతు అభ్యర్థి రామిరెడ్డి తొందరగా వెళ్లి ప్రహరీ గోడ దూకి జమీందారు చేస్తున్న అక్రమాలను చాటాడు. రైతులందరూ కోపంతో రగిలిపోయారు. జమీందారులు వస్తారు పోతారు, రైతు సంఘం మాత్రం శాశ్వతంగా ఉంటుంది అని నరిసిరెడ్డి తలుపులు బద్దలు కొట్టమని ఆదేశించాడు. రైతులు తలుపులు బద్దలు చేసుకుని ప్రవాహంలా బయటపడ్డారు. నాగాపురంలో ఆబాల గోపాలం కదిలింది. జమీందారుకు వ్యతిరేకంగా వాడవాడలా ప్రచారం జరిగింది. రైతు అభ్యర్థికి అఖండ విజయం చేకూర్చింది. ఎన్నికలలో తాను ఘోర పరాజయం పొందినందుకు జమీందారు కుమిలిపోయాడు. ఆ దుర్భర అవమానంతో ఎవర్నీ దగ్గరకు రానివ్వకుండా ఒంటరిగా ఉండసాగాడు. జమీందారు నమ్మిన బంటు సుబ్బన్న ఎలాగైనా జమీందారు కోపాన్ని శాంతింపచెయ్యాలని తన చెల్లెలు రాజరత్నాన్ని జమీందారుకు దాఖలు చేసి తాను పగ సాధిస్తానని నాగాపురం వెళ్ళాడు. నాగాపురంలో సుబ్బన్న షావుకారు ఇంట్లో మకాం పెట్టి రైతులను స్త్రీలను బాధించటం మొదలుపెట్టాడు. నరిసిరెడ్డి కుమారుడు మరణావస్థలో ఉన్న సమయంలో షావుకారు నరిసిరెడ్డి కుమారుడిని పడగొట్టాడు. దాంతో అతను మరణిస్తాడు. నరిసిరెడ్డి కుటుంబం విచారసాగరంలో మునిగిపోయింది. ప్రకృతి గర్జించింది. భయంకరమైన తుఫాను చెలరేగింది. వరదలలో ఆ ప్రాంతం అంతా తేలిపోయింది. వరదలు గొప్పవారిని బీదవారిని ఏకం చేశాయి. కరణం ఆ వరదలలో కొట్టుకుపోతూ ఉంటే మునసబు రక్షించాడు. షావుకారును బందిపోటు దొంగలు దోచుకున్నారు. శావల్యాపురంలో జమీందారు తమ్ముడు తన అన్న తర్వాత జమీందారికి తానే వారసుడు కావాలనే దురుద్దేశంతో జమీందారు పుత్రుడిని కిడ్నాప్ చేసి ఆ నేరం నరిసిరెడ్డి మీదకు నెట్టాడు. తినడానికి తిండి, ఉండటానికి కొంపలేక నాగాపురంలో అందరూ అవస్థలు పడసాగారు. షావుకారు కరణం తాము చేసిన పాపాలకు పశ్చాత్తాపపడి రైతులతో కలిశారు. అందరూ కలిసి తమ కనీసపు కోర్కెలను తీర్చవలసిందిగా జమీందారుకు విజ్ఞప్తులు పంపుకున్నారు. జమీందారు నర్సిరెడ్డిని పిలిపించటం, తన తమ్ముడు చేసిన కుట్ర బయటపడడం, కుమారుడు దొరకడం, జమీందారుకు పరివర్తన కలగడం జరిగి ఈ కథ సుఖాంతమవుతుంది. అయితే ఇందులో బళ్ళారి రాఘవ గారి నటన నర్సిరెడ్డిగా అద్భుతమైనటువంటి నటన, అలాగే భీమవరపు నరసింహారావు కాసా సుబ్బన్నగా అద్భుతంగా నటించాడు. రామజోగిగా చక్కగా పాటలు పాడగలిగిన పి సూరిబాబు అద్భుతంగా పాటలు పాడుతూ తన పాత్రను రక్తి కట్టించాడు. ఇంకా దీంట్లో చాలా పాటలు ఉన్నాయి. అవి సందర్భానుసారంగా ఎవరికి వారే పాడుకున్నారు. కొన్ని నేపథ్యగానం కూడా జరిగింది. ఏమైనా సరే జీవితంలో ఒక రైతు బిడ్డగా మనం ఒక్కసారైనా సరే ఈ సినిమాను చూసి మనం తరించవలసినటువంటి సినిమాగా నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను పది మందికి షేర్ చేసి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఎక్కువ మంది లైక్ చేస్తే గనక ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది గనక ఎక్కువ మంది చూసి లైక్ చేయవలసిందిగా నేను మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను ఆ రైతు తరపున.